Guys, welcome back to our channel. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా ప్రీవియస్ వీడియోస్ ఎవరన్నా మిస్ అయితే వెళ్ళి చూడండి. ఈ సైప్రస్ గురించి ఎటువంటి అప్డేట్ కావాలన్నా సరే మన వీడియోస్ చూడండి. అయితే ఈ వీడియో మెయిన్, ఈ వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఇక్కడ ఇది పెద్ద అప్డేటు ఏంటంటే, ఇక్కడ సైప్రస్లో వర్క్ వీసాలని చెప్పేసి 100 మంది స్టూడెంట్లు కాడ స్కామ్ చేశారు ఇండియాలో ఉన్నోళ్ళు. ఇక్కడ ఒక అతను చేసేసి వెళ్ళిపోయాడు. అతను ఎక్కడికి వెళ్ళిపోయాడని కూడా తెలియదు. ఒక్కొక్క స్టూడెంట్ కాడ 5 లక్షలు తీసుకున్నాడంట. Fake visa, fake offer letter, అన్ని ఫేక్ వర్క్ పర్మిట్లు అన్నీ పెట్టేసి వాళ్ళ కాడ తీసుకున్నాడంట. వాళ్ళకి పెట్టారంట, వాళ్ళ కాడ వీసా వచ్చిందని చెప్పేసి, ఇగో నీ వీసా అని చెప్పేసి ఒక్కొక్క స్టూడెంట్ కాడ 5 lakhs charge చేశారంట. వాళ్ళు నాకు ప్రతిరోజు, నేను మార్నింగ్ లెగవ ముందే వాళ్ళు నాకు ప్రతిరోజు పాపం ఏడ్చుకుంటా కాల్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. బ్రో నాకు ఇట్లా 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 అయింది బ్రో ఇట్లా అని చెప్పేసి నాకు చెప్తున్నారు. ఇట్లా అప్లై చేశాం బ్రో అది ఇది అని చెప్పేసి నాకు రోజు వీసాలు పెడుతున్నారు. అయితే అది నేను చూశాను. అయితే నాకు అది అసలు లేదు, అదంతా ఫేక్ వీసా. ఈ సైప్రస్కి వర్క్ వీసాలు లేవు అసలు. ఎవరన్నా రావాలనుకుంటే స్టూడెంట్ వీసాకి రండి. ఇక్కడ స్టూడెంట్ వీసాకి వస్తే చాలా బెటరు, ఎందుకంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. స్టూడెంట్కి వస్తే నువ్వు ఎట్లా అయినా వర్క్ చేసుకోవచ్చు. స్టూడెంట్గా రెస్టారెంట్లో కానీ అసలు అన్లిమిటెడ్, నువ్వు ఎలాగైనా చేసుకోవచ్చు పార్ట్ టైము. మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అతను ఇక్కడ లేని కూడా లేడు, అతను ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా ఎవరికి తెలియదు. వాళ్ళకి ఫోన్లు ఎత్తట్లేదంట. వాళ్ళు నాకు ఫోన్ చేసి ప్రతిరోజు ఫోన్ చేసి ఏడుస్తున్నారు. కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు బ్రో, సింగిల్ టిక్ పడుతుంది, మీ ఎక్కడన్నా మీకేమన్నా తెలుసా బ్రో అని చెప్పేసి నాకు కాల్ చేస్తున్నారు. మేమేం చేయలేము, ఎందుకంటే మాకు అసలు తెలియదు, ఆ వర్క్ వీసాల గురించి మాకు తెలియదు. మీరు ఎవరికి కాల్ చేసినా ఈ సైప్రస్లో ఎవరిని అడిగినా సరే ఎవరైనా సరే అదే చెప్తారు, ఎవరికి తెలియదు ఆ వర్క్ వీసాలు ఏంటని చెప్పేసి. మీరైతే రాదలుచుకుంటే స్టూడెంట్ వీసాకి రండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ జెన్యున్గా చేసే ఉన్నాయి వర్క్ వీసాలు, వేరే కంట్రీస్కి చేసే ఉన్నాయి. ఇప్పుడు మేము ఉన్న జెన్యున్గా వేరే కంట్రీస్కి చేస్తున్నాం. మేము ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గరుండి చేస్తున్నాము. వాళ్ళకి కూడా ప్రాసెస్ what is అని చెప్పేసి ప్రతిదీ వాళ్ళకి అర్థమవుతుంది. మా ఈ సైప్రస్కి అయితే మేము చేయట్లేదు, ఎందుకంటే ఈ సైప్రస్లో మాకు అసలు వర్క్ వీసాలు చేసే వాళ్ళు తెలియదు, అసలు ఎవరు చేస్తారని చెప్పేసి కూడా మాకు అసలు మేము చేపించదలుచుకోవట్లే. ఏదన్నా యూరోపియన్ కంట్రీస్ కానీ ఏటన్నా ఉన్నాయి మా దగ్గర మా వర్క్ వీసాలు ఉన్నవి. ఈ కంట్రీకి సైప్రస్కి రావాలి అంటే ఓన్లీ స్టూడెంట్ వీసాకే రండి, వర్క్ వీసాలు అసలు లేవు. మీరైతే జాగ్రత్తగా ఉండి ఇటువంటి స్కాములకి ఎవరు పడమాకండి. ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ ఇంటేక్ నుంచి ఈ సైప్రస్కి స్టూడెంట్ వీసాలు నేనే చేస్తుంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి మన కన్సల్టెన్సీని, కాంటాక్ట్ Sriasoverseas consultancy. ఇంకా నాకు నేనే డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి అప్లై చేయటం కానీ అన్నీ నేనే చేసేది ఇక్కడ. ఎందుకంటే నాకు ఇంకా ఎటువంటి ఏజెంట్ లేరు, ఎవ్వరు లేరు. ఏ ఏ కాలేజీ కావాలన్నా సరే వెళ్ళి నేను అప్లై చేసి అడ్మిషన్ తీసుకొచ్చేసి మొత్తం ఫాలో అప్ నేనే చేస్తాను ప్రతి ఒక్కటి. ఇంకా మీరు ప్రీవియస్ మన స్టూడెంట్లను కూడా చూశారు, వాళ్ళకి ఎలా వర్క్ చేశాము ఏంటని చెప్పేసి మన స్టూడెంట్లను కూడా చూశారు. అలాగే మీకు కూడా అలాగే వర్క్ ఇక్కడికి వచ్చిన తర్వాత అలాగే చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ సైప్రస్ అనే కాదు, వేరే ఏ కంట్రీకైనా సరే, వర్క్ పర్మిట్లు అయినా సరే, స్టూడెంట్ వీసాలు అయినా సరే, ఏదైనా చేస్తాను. కానీ ఈ సైప్రస్కి వర్క్ వీసాలు అయితే నేను చెయ్యను. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు చేస్తుంటే చాలా అంటే చాలా మంది కాల్ చేస్తుంటే నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు కేరళ నుంచి కూడా కాల్ చేస్తున్నారు నాకు. ఆ కేరళ నుంచి వాళ్ళు ఒక 8 మంది కాల్ చేస్తున్నారు, బ్రో మేము ఇట్లా చేసుకున్నాము, మాకు అన్ని దగ్గర మాకు వీసా వచ్చింది అది ఇది అని చెప్పారు. కానీ ఇది చివరికి చూస్తే మాకు ఫేక్ అయిపోయింది, ఫేక్ బ్రో, ఫేక్ అని చెప్పేసి తెలిసింది. ఇది జెన్యూనా కాదా అని చెప్పేసి నాకు పెట్టారు. అయితే అది ఏమి జెన్యూన్ కాదు, అది ఫేకు. నీలాగే ఇట్లాగే చాలామంది ఉన్నారు. 100 మంది ఉన్నారో తెలియదు, ఇంకా ఎక్కువ ఉన్నారో కూడా తెలియదు. 5 కోట్ల దాకా స్కామ్, 5 కోట్ల దాకా ఇప్పుడు ఈ వర్క్ పర్మిట్ల మీద అయిపోయింది. అతనేముంది ఇక్కడ నేను చేస్తున్నా అని చెప్పేసి వర్క్ పర్మిట్లు అని చెప్పేసి ఆ మనీ తీసుకున్నాడు. ఇంకా లేడు, ఇప్పుడైతే ఇక్కడ లేడు, ఎక్కడున్నాడు అనేది కూడా తెలియదు. కొంతమంది ఏమో ఇండియాలో ఉన్నారంటున్నారు, కొంతమంది ఏమో జార్జియా వెళ్ళిపోయారని చెప్పేసి అంటున్నాడు. జార్జియా ఏంటంటే ఈ సైప్రస్కి మనం వచ్చిన తర్వాత పింక్ కార్డు వస్తే జార్జియాకి ఫ్రీగా వెళ్ళి రావచ్చు. ఆ పింక్ కార్డు తీసుకొని మనం జార్జియాకి వెళ్ళి రావచ్చు. అసలు ఏ వీసా అవసరం లేదు, ఏ విజిటింగ్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని వెళ్ళి రావచ్చు జార్జియాకి. అక్కడ అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీరు కూడా చూసుకోవచ్చు. అతను అందుకే జార్జియా వెళ్ళిపోయినారు అని చెప్పేసి అంటున్నారు కొంతమంది, కొంతమంది ఇలా అంటున్నారు. ఇంకేమన్నా అప్డేట్ వస్తే నేను కంపల్సరీ మీ ముందుకు తీసుకొస్తాను. ఇక్కడ ఇంకేమన్నా అప్డేట్ ఉంటే, ఆ వర్క్ వీసాల గురించి ఇంకేమన్నా అప్డేట్ ఉంటే నేను మీకు మీ ముందుకు ఖచ్చితంగా తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తే ఇంకా మరికొన్ని వీడియోస్ మీకోసం చేస్తాను. Okay friends, bye.